గత కొన్నేళ్లుగా గ్రామ సేవకులుగా విధులు నిర్వహిస్తున్న వారికి వెంటనే పదోన్నతి కల్పించాలని రాష్ట్ర గ్రామ సేవకుల సంఘం అధ్యక్షుడు జి ధైర్యం డిమాండ్ చేశారు. బుధవారం జమ్మలమడుగు ఆర్డీఓ ఆదిమూలం సాయిశ్రీకి గ్రామ సేవకులు వినతిపత్రం అందజేశారు. గ్రామ సేవకులకు రాత్రిళ్ళు డ్యూటీలు వేయడం వల్ల తేళ్లు పాముల వల్ల తమకు ప్రాణహాని కలిగే అవకాశం ఉందని, గ్రామ సేవకులకు రాత్రిళ్ళు డ్యూటీలు వేయకుండా చూడాలని ఈ సందర్భంగా వారు విన్నవించారు. అలాగే మిగిలిన జిల్లాల్లో గ్రామ సేవకులకు అటెండర్లుగా పదోన్నతి కల్పించారని, వెంటనే కడప జిల్లాలో సైతం గ్రామ సేవకులకు పదోన్నతి కలిగించేలా చూడాలని వారు కోరారు.
నా పేరు జి ధైర్యం, గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘానికి నేను రాష్ట్ర అధ్యక్షుని. మరి మేడం గారితో ఇక్కడ చెప్పడం ఏమంటే, మేము నైట్ డ్యూటీలు వేస్తున్నారు, నైట్ డ్యూటీలు కానీ పగులు డ్యూటీలు కానీ వేసేదానికి లేదు మేడం, మా దగ్గర జీవో ఉందని చెప్పడం జరిగింది. మరి దాన్ని బట్టి మేడం గారు అక్కడ సీసీఎల్ఏ నుంచి వచ్చింది కదా అంటే, సీసీఎల్ఏ నుంచి వచ్చింది మేడం, అక్కడ కూడా మాట్లాడినాము, కలెక్టర్ గారితో కూడా మాట్లాడినాము అని చెప్పడం జరిగింది. మరి వీళ్ళు కొంతమంది నైట్ డ్యూటీ పోతే అక్కడ చాలా ఇబ్బందులుగా ఉన్నాయి, తేళ్ళంట పాములంట, మరి ఏదన్నా నీళ్లు నిప్పులు సరి అందుకోక ఇటువంటివన్నీ ఉన్నాయని ఆయన చెప్పడం జరిగింది. మరి అటెండర్లు వాచ్మెన్లు వచ్చి కూడా ఇప్పుడు రెండేళ్ళు అవుతుంది. రెండేళ్లలో అక్కడ నంద్యాల జిల్లా, కర్నూలు జిల్లా, కృష్ణా జిల్లా, మరి కొన్ని జిల్లాలలో వేసినారు. పోయినాము, అక్కడ మీటింగులు జరిపినాము, వేసినారు కూడా. మరి ఈ నైట్ డ్యూటీల గురించి కూడా కొన్ని మండలాలు కొన్ని జిల్లాలలో మేము మీటింగులు పెట్టి చెప్పడం జరిగింది. కొన్నిసార్లు సాలిచ్చినారు, కొన్నిసార్లు వేస్తున్నారు. అండ్ నైట్ డ్యూటీలు లేకుండా చేయాలి మేడం అని చెప్పేసి మేము ఇక్కడ మేడానికి చెప్పడం జరిగింది. దానిపైన మేడం గారు మరి కలెక్టర్ గారికి ఏమన్నా మాట్లాడినారంటే కలెక్టర్ గారితో కూడా మాట్లాడినాం మేడం, చెప్పినామని చెప్పడం జరిగింది. అది విషయము. మరి చూసుకొని నేను కనుక్కొని మళ్ళా నేను వాళ్ళ క్రమశిక్షణగా వేసేదానికి చేస్తాను అని చెప్పింది. ప్రమోషన్లు అటెండర్లు వాచ్మెన్లు వచ్చి రెండేళ్ళు అయింది కాబట్టి అక్కడ వేసినారు, ఇక్కడ వేయలేదు, ఇక్కడ వేయాలని చెప్పి మనం చెప్పడం జరిగింది. ఆర్డీఓలను అందరినీ బద్వేలి ఆర్డీఓను కలిసినాము, మరి పులివెందుల ఆర్డీఓను కలిసినాము, ఇక్కడ వచ్చేసి మన ఆర్డీఓని ఇక్కడ అంతకుముందు ఉన్నాయని కలిసినాము, మరి ఇది కడప ఆర్డీఓను కలిసినాము, మరి ఇది అన్నమయ్య జిల్లాలో ఆర్డీఓలను కలిసినాము. కాబట్టి ఈ రెండు జిల్లాలలో బేల తీర్మానంగా అని చెప్పి చెప్పడం జరిగింది. కూడా ప్రమోషన్లు కావాలా, అటెండర్లు వాచ్మెన్లు ఖచ్చితంగా ఇవ్వాలి, వాళ్ళు ఇస్తే ఈ నైట్ డ్యూటీలు కూడా తగ్గుతుందని చెప్పడం జరిగింది.
కావున వెంటనే గ్రామ సేవకులకు పదోన్నతి కల్పించాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు.